ముఖ్యంగా పులివెందుల్లో ఒక మార్పు కోసం ఓటేయండి అని చెప్పి మేము కోరాం. ప్రజల్లో కూడా ఒక విశ్వాసం కలిగించినాం. నలభై సంవత్సరాలుగా మీరు ఓటేయలేదు. నలభై సంవత్సరాలుగా జెడ్పీటీసీ పులివెందుల రూరల్లో పోటీ కూడా జరగల. ఈరోజు మొదటిసారి పదకొండు మంది అభ్యర్థులు పోటీ చేసినారు. హౌస్ మోషన్ పిటిషన్లు, లంచ్ మోషన్ పిటిషన్లు అన్నీ చేసినారు. ఎక్కడా కూడా న్యాయస్థానంలో వాళ్ళకు రిలీఫ్ దొరకలే. అంటే ప్రభుత్వం కానీ ఎన్నికల కమిషన్ కానీ చేసిన ఏర్పాట్లన్నీ సబబుగా ఉన్నాయని చెప్పి న్యాయస్థానాలు మాట్లాడినాయి. ఈరోజు పోలీసులు గొడవలు చేయకుండా సాధారణంగా ఎన్నికలు జరిగినప్పుడు ప్రివెంటివ్ అరెస్టులు చేస్తారు. అవినాష్ రెడ్డి గారిని మా పార్టీ ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డిని ఇద్దరిని అరెస్ట్ చేసినారు. అవినాష్ రెడ్డి గారిని మాత్రం మధ్యాహ్నం ఒంటి గంటకు పోలీసు వాళ్ళు పన్నెండు గంటలకు వదిలేశారు. మా రాంగోపాల్ రెడ్డి గారిని ఇప్పుడు వరకు పెట్టుకున్నాడు.
తప్పించుకొని వచ్చినారు, వదిలేయలే, తప్పించుకొని వచ్చినారు.
అంటే ఆయన తప్పించుకున్నాడు, ఈయన ఇప్పుడు వరకు పెట్టుకున్నారు. మరి పోలీసులు మాకు పని చేశారా, వాళ్ళకు పని చేశారా, నిష్పక్షపాతంగా పనిచేశారా అనే ప్రశ్న వాళ్ళే చేసుకోవాలి. అవినాష్ రెడ్డి గారిని మాత్రం ఇక్కడి నుంచి పొద్దున్న ఎనిమిది గంటలకు తీసుకుపోయి ఏడు గంటల తొమ్మిది గంటలకు వదిలేస్తే రాంగోపాల్ రెడ్డిని ఆరు గంటల వరకు పెట్టుకున్నారు. మరి మా ఎమ్మెల్సీని అరెస్ట్ చేసినప్పుడు కనపడలేదా వాళ్ళకు? ఇవన్నీ కూడా ప్రివెంటివ్ అరెస్టులు. ఈరోజు సతీష్ రెడ్డి గారు వేంపల్లెలో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, నోటికి ఏదొస్తే అది. ముప్పై సంవత్సరాలు ఈ పార్టీలో అనేక ఉన్నత స్థానాలు పొందినాడు. ఈరోజు ఆ పార్టీ ఆ వ్యక్తుల బాధితుడు సతీష్ కుమార్ రెడ్డి. ఆయన మీద హత్యా నేరాలన్నీ కూడా వాళ్ళు మోపినటివి. బాధితుడైన వ్యక్తి బాధించే వాళ్ళ సరసన చేరి ఈరోజు తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని వ్యక్తిగతంగా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ప్రజలు మిమ్మల్ని క్షమించరు. ఈరోజు తెలుగుదేశం పార్టీ పులివెందుల్లో పులివెందుల రూరల్ ZPTC విజయంతో మొదలైతా ఉంది. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ పులివెందుల్లో కూడా గెలుస్తుంది, దాంట్లో రెండో అనుమానం లేదు. ఈరోజు జిల్లా పార్టీ అంతా కూడా, కడప జిల్లా పార్టీ అంతా కూడా ఒక బాధ్యతగా తీసుకొని పనిచేసిన ప్రతి కార్యకర్తకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కానీ, జనసేన నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఐకమత్యంతో పనిచేసి విజయాన్ని ఈరోజు చేజించకపోతున్నాం. ఎల్లుండి జరిగే కౌంటింగ్లో అత్యధిక మెజారిటీతో లతారెడ్డి గారు గెలవబోతున్నారు, దీంట్లో రెండో అనుమానం లేదు.